ఇదిగోండి, చక్కగా ఈరోజు మా టిఫిన్ చూడండి ఎంత బాగుందో. చక్కగా ఆవిరి కుడుము, కొబ్బరి చట్నీ, పాయసం, ఇంకా అట్టు, మినపట్టు. ఎలా ఉంది? తినేద్దాం పదండి, ఇంకా లేట్ ఎందుకు, అసలే నీరసం వచ్చేసింది ఇప్పటికే. తినేద్దామండి, స్టార్ట్ చేసేనా ఇంకా? కానీ ఇంత ఇంత తినేయాలా? అబ్బా, ఇందులో హాఫ్ హాఫ్ మా మాధుకి ఇచ్చేస్తా. ఏ మాధు? ఇదిగోండి, ఎంత బాగా ఉడికిందో చూడండి, చక్కగా వేడి వేడిగా. ఇంకా ఇందులో కూడా హాఫ్ క్రిస్పీ క్రిస్పీగా అట్టు. ఓకే, ఇప్పుడు సేమియా తిందాం. చూసారా సేమియా అసలు, ఇదిగోండి ఎంత బాగుందంటే చూడడానికి లుక్ అదిరిపోయింది కదా. ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, శుభ్రంగా తినేయడమే. ఒక్కొక్కరికి ఒక్కొక్క బౌల్ ఇచ్చేస్తే అయిపోతుంది. ఆల్రెడీ వాళ్ళకి అందేసి తినేసారు కూడా. ఈ రకంగా సేమియా చేసి పెడితే భలే తింటారో, మిమ్మల్ని బాగా మెచ్చుకుంటారు.